Vruschika Rasi వారికి వారం బాగుంది. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. వ్యాపార పరంగా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే సమస్య పోతాయి. నరదిష్టి కొంతవరకు తగ్గుతుంది. ఎప్పుడు మీరు బాగుపడుతున్నారు ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఏడుపులు తగ్గడం, మీ పని మీరు చేసుకోవడం సరిపోతుంది. ఏదైనా సరే కొన్ని విషయ వ్యవహారాలు గోప్యంగా ఉంచడం చెప్పదగింది. అందరితోనూ షేర్ చేయడం వల్ల అది మనకి ఇబ్బందికరమైన వాతావరణం రావడం, అదేవిధంగా ఉద్యోగంలో ఒక ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. వ్యాపారపరంగా చక్కగా ఉంటుంది. అయితే 10 మందిని మెప్పుకోలుగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో తర్వాత ఇబ్బంది పెడతాయి. ఏదైనా సరే నీతిగా నిజాయితీగా ఉండి మన పని మనం చేసుకోవాలనే భావన ఏర్పడుతుంది. 10 మంది మెప్పు కోసం మనం చేసే కార్యక్రమం మనకు అవసరం లేదు, మంది మనకి చాలు అనే భావన కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు బాగుంటాయి. వారి భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తుంది. నూతన గృహం కానీ వాహనయోగం కానీ కనిపిస్తోంది. ఏదైనా సరే వాహనం అయితే వాహనం, గృహం అయితే గృహం, ఏది అందుబాటులో మీకు అవైలబిలిటీ ఉంటుందో దాన్ని కొనడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు బాగున్నాయి. సంతాన ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవి జాగ్రత్త వహించండి. అదేవిధంగా భాగస్వామి వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వస్తాయి. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి, ఉద్యోగం పెండింగ్ ఉన్నవారికి ఇప్పుడు ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టం నుంచి భాగ్యంలోకి వచ్చారు. ప్రస్తుతం కర్కాటకంలో వచ్చబట్టి ఉన్నారు. ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా గతంలో కంటే ఇప్పుడు బాగుంటుందని చెప్పచ్చు. ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయవహారాలు, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన ప్రాప్తి, అదేవిధంగా వివాహ ప్రయత్నం చేసిన వారు కూడా మంచి సంబంధం కుదిరే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. సగం వచ్చిన సంబంధాన్ని జాతక పరిశీలన చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగినది. రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు జన్మరాశిలో ఉన్నారు. దశమాధిపతి అష్టమ లాభాధిపతి అయిన బుధుడు కూడా జన్మరాశిలో ఉన్నారు. వివాహ సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా సరే జాతక పరిశీలన చేసుకున్న తర్వాతే ముందుకెళ్ళడం చెప్పదగినది. లేకపోతే తర్వాత వివాహం అయ్యాక ఇబ్బందులు ఉండే అవకాశం కూడా లేకపోలేదు. అందరికీ కాదండి, వారి వారి జాతకాన్ని బట్టి చూడడం అనేది చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశాలు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. చేసే ప్రయత్నం లోపం లేకుండా మీ పట్టుదలతోటి ముందుకు సాగండి, మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ యూరప్ కంట్రీ వెళ్ళాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వచ్చిన పేరు ప్రఖ్యాతులతోటి మనం బాగా వచ్చేసాం, బాగా ఎదిగిపోయాం అనే అహంభావం కూడా ఒక్కోసారి మనకు తెలియకుండానే ఏర్పడుతుంటుంది. సో వారిని దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంతవరకు జాగ్రత్త ఉండడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా సానుకూలపడుతుంది. ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎవరైతే అనుకుంటున్నారో అది కొంతకాలం ఆగి ఉండడం చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. బంధువర్గంతో కలిసి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఒక బంధువర్గంలో వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులను తలెత్తవలసి వస్తుంది. వాటి వల్ల మీ ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. ఏదైనా సరే అది అనుకోని ప్రయాణాలు ఉంటాయి. మనం ఒక్కోసారి మన చేతిలో లేని ప్రయాణాలు ఉంటాయి. అది ఒకసారి జాగ్రత్త వహించండి. ఇది ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.